ఎవరైనా రాజకీయంగా మాత్రమే శత్రువులు, వ్యక్తిగతంగా ఎలాంటి శత్రుత్వం ఉండదు. ఒకప్పుడు Chandrababu వైఎస్ రాజశేఖర రెడ్డి మధ్య కూడా రాజకీయ శత్రుత్వం నడిచింది, కానీ తర్వాత రాజకీయాల బయట వాళ్ళిద్దరూ మంచి మిత్రులుగానే ఉండేవారు. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు కూడా Chandrababu చాలా బాధపడ్డారు, చాలా ఆవేదన వ్యక్తం చేశారు. రాజశేఖర రెడ్డి తనకు మంచి మిత్రుడు అని కూడా చెప్పుకొచ్చారు. ఇప్పుడు తాజాగా గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో Pawan కి Jagan కి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి, Jagan ని గద్దె దించాలని పవనే కోరుకున్నారు, Pawan బలవంతంగా గద్దె దించారు అనేది ఇదంతా రాజకీయం. కానీ ఒక్కసారిగా ఇప్పుడు Pawan కళ్యాణ్ చిన్న కుమారుడు కి సడన్గా అగ్ని ప్రమాదం జరిగిందని వార్త తెలియగానే అందరూ ఆయనకి ధైర్యం చెప్పారు. Pawan కళ్యాణ్ గారికి మేమంతా వెంటుంటామన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఇమీడియట్గా అక్కడ ఎక్కడైతే ప్రమాదం జరిగిందో అక్కడికి ఫోన్ చేసి అక్కడ అన్ని ఏర్పాట్లు చేయాలని కూడా సూచించారు. ఇంత జరిగిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా Pawan కళ్యాణ్కి సంబంధించి ఆయన కుమారుడుకు జరిగిన ఆ ప్రమాదానికి సంబంధించి తెలుసుకొని ఆయన కూడా రెస్పాండ్ అయ్యారు. అంటే అందరూ ఒక కన్సర్న్ అయితే చూపించారు. ఇదే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కూడా, ఎందుకంటే ఇక్కడ రాజకీయ శత్రుత్వాన్ని పక్కన పెట్టి ఆయన కూడా మీకు అండగా ఉంటాను, ధైర్యంగా ఉండండి అని చెప్పి ఆయన నుంచి కూడా ఒక మెసేజ్ రావడం, నిజానికి Jagan ఇలాంటి విషయాల్లో ఇలా స్పందిస్తారు అనేది, అలాగే ఇలాగే స్పందించాలి కూడా, అంతే తప్ప ఇక్కడ రాజకీయాలు పక్కన పెట్టాలి. అక్కడ ఒక నాయకుడు కుమారుడికి హెల్త్ బాగాలేనప్పుడు, ఒక ప్రమాదం జరిగినప్పుడు ఇంక దాన్ని రాజకీయం కోణంలో చూడకూడదు, మానవత్వం కోణంలో చూడాలి. జగన్మోహన్ రెడ్డి అదే చేశారు. ఇప్పుడు Pawan కళ్యాణ్ కూడా ఎవరైతే ఆయనకి మెసేజ్లు పంపించారో, ఎవరైతే ఓదార్పునిచ్చారో అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పారు. అందులో Jagan పేరు కూడా ప్రస్తావించారు ధైర్యం చెప్పిన వాళ్ళల్లో. వాస్తవానికి ఇప్పుడు చాలా వివాదాలు జరుగుతుంటాయి రాజకీయంగా, అలాగే కొన్ని కొన్ని విషాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. అటువంటి సందర్భాల్లో వివాదాన్ని రాజకీయ వివాదాన్ని రాజకీయ వివాదంగా చూడాలి. మానసికంగా వ్యక్తిగతంగా ఏదైనా విషాదం జరిగితే మాత్రం ఖచ్చితంగా సాటి మనిషికి మనం సాయం చేయాలి, తోడ్పడాలి అనే ఆలోచన అయితే ఖచ్చితంగా రావాలి. అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చూపించారు అనేది గతంలో కూడా Chandrababu ముఖ్యమంత్రిగా అప్పట్లో అలిపిరి వద్ద ఘటన జరిగినప్పుడు, బాంబు బ్లాస్ట్ జరిగినప్పుడు అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చాలా ఇమీడియట్గా పరుగు పరుగున తిరుపతికి వచ్చి బాబును పరామర్శించారు. రాజకీయాలు ఎలా ఉన్నా సరే వ్యక్తిగత బంధాలు గట్టిగా ఉండాలి అని చెప్పి అప్పట్లో నాటి నాయకులు కూడా ఒక ఇలాంటి సంకేతాలు ఇచ్చారు. ఏపీ రాజకీయాల్లో కూడా ఆ మార్పు రావాల్సి ఉంది అనేది నిజానికి Chandrababu పుట్టినరోజుకు Jagan గ్రీట్ చేస్తారు, Jagan బర్త్డేకు బాబు గ్రీట్ చేస్తారు, అలాగే మిగిలిన వారు కూడా శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఉంటారు అనేది ఒక అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే అలా ఉండాలి కూడా, మిగిలిన వారు కూడా అందరూ అలా గ్రీట్ చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు అనేది కూడా. Pawan విషయానికి వస్తే మాత్రం ఆయన అందరివాడిగా ఉన్నారు. ఆయనకి ఇబ్బంది వచ్చింది కాబట్టి ఇప్పుడు అందరూ నిలబడ్డారు. ఆయన చిన్న కుమారుడు క్షేమంగా ఉండాలి అని, ఆయురారోగ్యాలతో కలకల్లాడాలని అందరూ కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా కోరుకుంటున్నారు. ఆయన ఇమీడియట్గా స్పందించి సింగపూర్ బయలుదేరి వెళ్ళారు Pawan కళ్యాణ్. అప్పుడు కూడా అందరూ ముందు వెళ్ళి రండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ప్రధానమంత్రి దగ్గర నుంచి ప్రతిపక్ష నాయకుడి దగ్గర నుంచి అందరూ కూడా క్షేమంగా ఉండాలి అనే కోరుకున్నారు. అందరి ఆశీర్వాదాలు కూడా ఖచ్చితంగా ఆ పిల్లాడి మీద ఉంటాయి. తనకు కూడా ప్రస్తుతం డాక్టర్లు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి ప్రాణహాని లేదనేది చెప్పారు. కాకపోతే ఇక్కడ రాజకీయాలు వేరు, అలాగే ఇలాంటి విషయాలు జరిగినప్పుడు, ఇలాంటి విషాదాలు జరిగినప్పుడు అందరూ ఒకరినొకరు సపోర్ట్ చేసుకోవాలి అనే సంకేతం అయితే Pawan ని Jagan ని చూసినప్పుడు అనిపించింది. వీళ్ళిద్దరూ ఎప్పుడు ఇలాగే ఉండాలని కూడా కోరుకుంటున్నారు.